నమస్కారం. మనీ మాటలు మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఆదివారం క్వశ్చన్స్ కాదు బదులు చెప్తాను. విష్ణు ఉన్నాడు.
అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.
నిన్న మార్కెట్ సెల్ చేసి అందరూ పైనకి వెళ్తున్నారని మీరు చెప్తూనే ఉన్నారు సార్. అధికమా వాళ్ళు సెల్ చేసిన స్టాక్స్ లిస్ట్ అయిన నేను చూసా ఉంచాను సార్. అది ప్రమోటర్ అమ్మేసింది సార్ స్టాక్ సార్. సార్ అదంతా రెడ్ సిగ్నల్ అని చెప్తారు సార్, రెడ్ ఫ్లాగ్ అని సార్.
సో ఇది రెడ్ ఫ్లాగ్, అది అదే టూ మచ్ వాల్యూలో ఉందని అర్థం.
సార్ ఇప్పుడు మార్కెట్ చూసామంటే ఎగ్జాంపుల్ భారతీ ఎయిర్టెల్ సార్, అలా ఆల్మోస్ట్ మోనోపోలీలాగా ఉన్నారు. జియో వదిలేసి అంటే వీళ్ళిద్దరే ఉన్నారు కదా సార్.
ఈ వాల్యూ చాలా ఎక్కువ ఉంది, దాన్ని అమ్మేసి ప- డబ్బులు తీసుకుంటాను అనుకుంటున్నారు.
Okay sir.
Company వస్తుంది వర్తి ప్రైస్ లేదు, పేయింగ్ చేస్తుంది దానికి అని అర్థం. వారు భారతీయ ఇన్వెస్ట్ భారతీ ఎయిర్టెల్ ఇన్వెస్ట్ చేయడానికో ప్రమోషన్కి డబ్బులు అవసరం ఉందని తీసుకుంటున్నారు.
నెక్స్ట్ అవుతుంది ఎంకేఎస్ సార్, పదహారు వేల ఐదు వందల కోట్లు అమ్ముతున్నా.
అవును, ఆ సరే, గంగోలు అమ్మారా అని చూడాలి.
ప్రమోటర్ అమ్మారు.
నెక్స్ట్ అవుతున్నాం.
విశాల్ మెగామార్ట్ పదివేల ఐదు వందల కోట్లు.
నా కంపెనీ ఏమో నేను చెప్తున్నట్టుగా రీటైల్ కంపెనీ చనిపోతారు, ఎందుకంటే రీటైల్ ఉంచేసి ఏం చేస్తారు?
సార్ రీటైల్ సార్ చెప్తాను. నెక్స్ట్ అవుతుంది రీటైల్ రిలయన్స్కి వస్తాను సార్. సార్ ఆ నెక్స్ట్ అవుతుంది ఏడబ్ల్యూ అగ్రో కమ్ కమోడిటీస్ అని ఒక కంపెనీ.
అది అవుతున్నది అదాని విల్మర్ కొన్నారు కదా, అది విల్మర్ కంపెనీ, అదంతా ఇంటర్నేషనల్. వాళ్ళందరూ డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ను పప్పు తీసుకొని ఇక్కడ అమ్ముతారు.
సార్ బజాజ్ ఫిన్సర్వ్
చాలా కాస్ట్ లేదు.
సార్, వాళ్ళు కూడా థౌజండ్ క్రోర్స్ అమ్మారు సార్.
వాళ్ళక్కడ
సార్ నెక్స్ట్ అవుతుంది బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్, వాళ్ళు కూడా థౌజండ్ క్రోర్స్ అమ్ముతున్నారు సార్.
అదేమో అది ఐపీఎల్ అమ్మింది చెప్తున్నారా? ఐపీఎల్ ఆఫర్ ఫర్ సేల్ ఉంటుంది, అది అది చెప్తున్నారా? దాని తర్వాత అమ్మారా నాకు తెలియదు.
బీ హై ఉంది.
ప్రైస్ బుక్ ఏమో ఏడు ఉంటుంది.
అది ఒక పెద్ద ఎగ్జాంపుల్ సార్. సెవెంటీ రూపీస్లో లిస్ట్ మనం చేశారు, నూట తొంభై వరకు వెళ్ళి నూట పది రూపాయలకి వచ్చేసింది, సెటిల్ అయిపోయింది సార్.
ఇప్పుడైంది సెవెంటీ రూపీస్కి వచ్చినా కూడా అర్థం లేదు.
సార్ ఎప్పుడో ఎలా సార్ అది ఎప్పుడు పడుతుందని నేను వాళ్ళు చెప్పడం అవదు.
నేను పడదు అని చెప్పక్కర్లేదు.
సార్ మీ తలకి ఐడియాలజీ మాకు అర్థం అవ్వలేదు సార్. మంచి స్టాక్, మంచి కంపెనీ, వాళ్ళు సూపర్ కంపెనీ అని చెప్తున్నారు, కానీ సెవెంటీ రూపీస్కి వచ్చినా కూడా నాకు వద్దు అని అంటున్నారు. ఐపీఓ ప్రైసే సెవెంటీ సార్.
వాళ్ళు సెవెంటీ రూపీస్కి అమ్మారు, ఆయన కొనాలని అవసరం కాదు కదా సార్. మీరు ఇస్తుంది బుక్, ఆ డబ్బులు మళ్ళీ వచ్చేస్తుంది. ఫోర్ టైం బుక్ అని ఎందుకు ఇవ్వాలి?
Okay sir. Next అవుతుంది ఐసిఐసిఐ ప్రుడెన్షియల్తో ఏఎంసీ ఒక లిస్ట్ అయింది సార్. ట్వంటీ పర్సెంట్ మీద లిస్టింగ్ రేట్ ఉంది.
వాళ్ళు వస్తున్న బిగ్గెస్ట్ ప్లేయర్, వాళ్ళు వస్తున్న బిగ్గెస్ట్ ప్లేయర్ ఆఫ్ సిస్టమ్. వాళ్ళతో డిసైడ్ చేస్తారు ఏ ప్రైస్లో ఉండాలని. వాళ్ళు లేదంటే లేదంటే ఇరవై పర్సెంట్ ఇచ్చామని రేపు అడుగుతున్నారు. వీళ్ళు అమ్మే వాళ్ళందరికీ ఇరవై పర్సెంట్ దొరుకుతుంది.
ఓకే, అప్పుడు
ఐసిఐసిఐ అనుకొని ఈ స్టాక్ ఏమో ఈ నెలలో అమ్మాలి అని అనుకుంటే ఎంత రేటుకైనా అమ్మచ్చు.
ఈ ఐపీఓ మనం హోల్డ్ చేయాలా లేదా అని నిశ్చయిస్తాను
మీరు బదులు చెప్పేశారు.
ఇచ్చేయండి అని చెప్తున్నాను.
ఇదంతా చూసారంటే చూసారా ఇప్పుడు ఏం చేయాలన్నది ఒక టైం బిజినెస్. అమెరికాలో ఏమో ఫిఫ్టీ టూ పర్సెంట్ ఏమో అదే మూవ్ అయిపోయింది ఇండెక్స్ ఫండ్కి. ఇండియాలో కూడా ఇండెక్స్ ఫండ్కి సగం వెళ్ళిపోయిందంటే వీళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళి మేనేజ్మెంట్ ఫీ తీసుకొని డబ్బులు తీసుకెళ్తారు.
ఐటీసీ
చిరంజీవి
సార్ క్వశ్చన్ అయిపోతాను సార్. ఐటీసీ మూడు ప్లేసెస్లో వెస్ట్ బెంగాల్లో హోటల్ కాదని ల్యాండ్ ఎక్విజిషన్ ఆరంభించాం ప్రాసెస్ అని చెప్తున్నారు.
కానీ
ఆనంద్ శ్రీనివాసన్ చెప్తున్నారు real estate is not a good business, profit ఉండదని.
అతనేమో ఆల్రెడీ వాల్యూ యాడ్ చేస్తున్న బ్రాండ్ నుంచి తమిళనాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యాంపకోలా అని ఒక కంపెనీ ఉంటుంది, అదొక సర్దార్జీ కంపెనీ. మెడ్రాస్లోని బాండి అయి ఇంకో లోన్ ప్రాబ్లంలో ఉంటుంది. వాళ్ళ ఆప్షన్లో చోళాకి అమ్మారు, వాళ్ళు ఐటీసీకి అమ్మారు. ఆ ప్రాపర్టీలోనే గ్రాండ్ చోళా అమ్మారు, కొంటారు. ఆ ప్రాపర్టీ వాల్యూ లిఫ్ట్ అయిపోయింది. బాంబేలో మరాఠానే ఉంది, అలాగే ఢిల్లీలో ఇంకో పేరు ఉంది మొఘల్స్ ఏదో అని. ఇదంతా ఐకానిక్ బ్రాండ్. కలకత్తాలో ఒక ఐకానిక్ బ్రాండ్ కట్టారంటే అక్కడ రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. అలాగే ప్లస్ అలా అక్కడ చూసుకొని వేరే కంపెనీ కడతారేంటి? బ్యాంక్ లోన్ డబ్బులు కట్టపోయిన ఉన్న ప్రాపర్టీని తీసుకుని కొ- కొంటారు వాళ్ళు.
ఇది సో అది మిడాస్ సక్సెస్.
అంతా మెగా స్ట్రక్చరే. అందువల్లే సో ఇప్పుడు ఒక చెట్టియార్ ఉండేవారు, నిల్సన్ మాణిక్యం రోడ్లో ఒక పెద్ద ప్రాపర్టీ ఉంటుంది. చార్ బజార్ చేసి చేసేది బాగా త్వరగా అది రన్ రన్ అవ్వలేదు. మల్టీప్లెక్స్ కూడా కట్టారు, అదంతా రన్ అవ్వలేదు. వీడు అవుతుంది Taj hotel, Taj brand, Taj residence అని కొట్టారు. ఓకే, తాజ్ పది సంవత్సరాలు మెయింటైన్ చేయాలి చెప్పారు. పదివేలు ప్రాపర్టీ ఏమో యాభై వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ మాట్లాడుతున్నారు. అదవుతుంది బ్రాండ్ వాల్యుయేషన్.
సార్, మీరు చెప్పింది రియల్ ఎస్టేట్లో ఒక కామన్ మ్యాన్ కొన్నదికి ఒక బ్రాండ్ ఒక బ్రాండ్ అయిపోయి కొన్న దానికి డిఫరెన్స్ అవుతుందా?
తాజ్లో ఏ గ్రేడ్ సర్వీస్ జరుగుతుందో ఆ సర్వీస్ మీకు పది సంవత్సరాలకు ఇస్తామని చెప్తున్నారు.
సార్, జనరల్లీ మేము చూడవలసిన క్వశ్చన్ ఏంటంటే ఏం ఆనంద్ సార్ ఏమో రియల్ ఎస్టేట్ వద్దని చెప్తున్నారు. అలాగని చెప్పడానికి ఇది ముఖ్యమైన కారణం చెప్పుకోవచ్చు.
ఇదే అవుతున్నా చాలా హైలీ ఓవర్ వాల్యూడ్. కానీ ఇది ఒక నాకు బందా కదా, నేను తాజ్ రెసిడెన్సీలో ఉన్నాను.
మా ఇంటి దగ్గర ఏమో వరల్డ్ ట్రేడ్ సెంటర్ వచ్చింది, దానివల్ల మా ప్రైస్ ఇంక్రీజ్ అయింది సార్.
బందా అవుతున్నా పరంధామం అనుకో. So you come meet me in Taj.
Okay sir, next అవుతున్నది జపాన్ తలక Mitsubishi U F J financial services Shriram ఫైనాన్స్లో ట్వంటీ పర్సెంట్ కొన్నారని పే- కొంటారని న్యూస్ వస్తూనే ఉంది.
ఆల్రెడీ కొనేశారు కొనేశారు.
సార్, అనలైజ్ అయిపోయింది.
ఇదేంటంటే గద్దానికి డాలర్ అవసరం, డైలీ డాలర్ పైనకి వెళ్తున్నది. జపాన్ ఏమో నాలుగు బిలియన్ డాలర్ తీసుకుని వస్తానంటున్నారు. అయ్యా పిల్లలు ప్లేన్కి దాని ఎయిర్పోర్ట్ కనుపానంటే వాళ్ళకి ఒక తాంబూలం ఎత్తుల బాక్ అంతా పెట్టు, కట్ తాంబూలం అండ్ కిలి ఆకు పెట్టు, దాంతోపాటు ఒక మాల కూడా అయ్యు, తాళం కూడా వేసి శీఘ్రం చెయ్యు, ఏదో చెయ్యు, సరిగ్గా చేసామని అనిపించు. త్యాగరాజం వేసి అయిపోయింది, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. తీసుకున్నట్టు డీల్ అలో చేయి. ఎలాగ రాసన్ సాఫ్ట్గా నేను రిఫైనింగ్ అమ్మాను, అలాగేమో డీల్ని క్విక్గా ముండిచ్చు.
ఎందుకు అన్ని కలిపి జపనీస్ కంపెనీకి ఇస్తున్నారు సార్?
మీ దగ్గర డబ్బులు ఉందా?
<laughs> నా దగ్గర రేట్ లేదు సార్.
జపాన్ ఏమో లెక్క చేస్తూనే ఉన్నారు. నా తలక కన్- మండుతున్నది. మీ దగ్గర పచ్చ నోటు ఉందా?
ఉంది అనంటే మా రూపుని కాపాడేది ఆపేస్తామా?
పచ్చ నోటు ఉందంటే మీరు ఉంచకూడదు, మీ మీద పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేస్తాం. జపాన్ గా- మనుషులేమో పచ్చ నోటు ఉంచారు, నాకు పచ్చ నోటు అవసరం.
జపాన్ ఏది తీసుకున్నా కూడా కొంటారు. పదవి కూడా అడగకుండా, మా చీర కూడా అడగకుండా నేను ఏది అమ్మినా కూడా తీసుకుంటాను.
ఓకే సార్, క్వశ్చన్ ఏంటంటే ఇలాగ ఒక నల్ల మేనేజ్ మంచి మేనేజ్మెంట్ వెళ్తున్న వెళ్తున్న కంపెనీ జాపనీస్ కంపెనీకి అమ్ముతున్నారు. మేనేజ్మెంట్ సరి లేదన్న కంపెనీ కూడా జాపనీస్కి అమ్ముతు అమ్ముతారు అమ్ముతున్నారు. ఆ లోన్ వచ్చేసారంటే ఆ కంపెనీ సేఫ్ అండ్ సెక్యూర్ అని అనుకోవచ్చా?
అలాగని మనం చెప్పడం అవ్వదు. అన్ని కంపెనీస్కి ఒక కల్చర్ ఉంటుంది. అదంతా కంపెనీ గురించి నాకు అంత తెలీదు. జపాన్ దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు ఏమో రూపాయిగా మారుస్తున్నారు. హ్యాపీగా రెండు కంపెనీలు తీసుకుని ఉంటున్నారు. ఇప్పుడు twenty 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 percent మూడు పేరుకి స్టేక్ అయింది. ఇప్పుడు ఏం చెప్తారు నెక్స్ట్ ఏంటంటే త్యాగరాజన్ ఈ ట్వంటీ అంతా వచ్చేసి కన్సల్ట్ వచ్చేసేసామంటే మీ సౌత్ ఆఫ్రికా రెండు కూడా ఇచ్చేసారంటే అంత సిక్స్టీ పర్సెంట్ నేను కొనేస్తానని అంటారు.
ఓకే. సో దీంట్లో నా నెక్స్ట్ కంటిన్యూ క్వశ్చన్ ఏంటంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో నేనేమో మూడు పర్సెంట్ అమ్మేస్తాం.
అది రేటు పెరిగింది మరేంటి?
రేటు పడిందంటే ఆబ్వియస్లీ రిటర్న్ చేస్తాను సార్.
మర్చిపడి చెప్తున్నా కదా, పబ్లిక్ సెక్టర్ దుక్కు వెళ్ళేవారు మీకు నష్టం.
సరే, మూడు పర్సెంట్ అమ్మారంటే ఆటోమేటిక్గా ఏమో ఏదోలాగా జాపనీస్ కంపెనీ తీసుకుని వస్తారన్న.
అదంతా కాదు, అదంతా రాయి పెట్టి రాయి పెట్టి కొడతారు వాళ్ళు. అలాగే లక్ష్మీ విలాస్ బ్యాంక్స్ అమ్మేశారని చెప్తున్నారు.
అదే సింగపూర్ బ్యాంక్.
అదే సింగపూర్ బ్యాంక్స్ అమ్మేశారు. వీళ్ళకి అమ్మేమంటే వీళ్ళు కాదు, దీంట్లోనే వాళ్ళు చేస్తారు. ఎలాగ అమ్ముతారు?
ఆల్రెడీ లక్ష్మీ విలాస్ బ్యాంక్ అమ్మారంట.
బ్యాంక్ ఏమో బోండి అయిన బ్యాంక్ అది. ఒక బ్యాంక్ బోలి జ్వాల సిచ్యువేషన్ స్టేట్ బ్యాంక్ అది కొన్నారు. ఆ దాంట్లో ఏం జరిగిందని నేను చెప్పి అజిత్ ఒక అనుకోండి ముగ్గురు నడిపించారు.
Okay sir.
అది చూసారంటే మీకు అర్థం వస్తుంది ఏంటని. Indian Overseas Bank government bank, అది ఓంటి అవ్వదు.
ఇప్పుడు కాదు government, next Japanese bank. Japanese అమ్మినాడికి ఇప్పుడు అమ్మేస్తారు.
సార్ అలా కాదు, బిఎస్యు అంటే పార్లమెంట్కి వెళ్ళాలి. పార్లమెంట్లో మెజారిటీ లేదు. చంద్రబాబు నాయుడు అతనికి ఓటేయడు.
సార్ రాజ్యసభలో సార్.
ఇక్కడ కూడా two hundred forty eight two seats ఉన్నాయి. అది మొత్తం అంతా కలిపి ఓటు చేస్తే కదా అది చట్టం. దీనివల్ల ఏమో చంద్రబాబు నాయుడికి ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇదంతా ఒప్పుకోరు చంద్రబాబు నాయుడు, నేను దీంట్లో లేను అని చెప్పేస్తారు. అందరూ ఎదురు చూస్తున్న క్వశ్చన్కి మీకు అడుగుతున్నాను సార్.
ఒక పిఎస్యూ లాగా వ్యాన్ వద్దు అని చెప్తారు. అని ప్రైవేట్ సెక్టర్లో ఇన్వెస్ట్ చేస్తాం సార్ చెప్పింది ఏమో అవకాశం లేదని చెప్పేసి అని ఆపేశారు. నేను ఎంత అడగడం అని చూసానా నడ జరగలేదు.
వదిలేయండి. నెక్స్ట్
నెక్స్ట్ అవుతున్నది రిలయన్స్ ఉదయం బ్రాండ్.
పరుపు అన్ని చేసి బాగా చేస్తుండేవారు. మురుకు ఇది కూడా ఇంట్రడ్యూస్ బ్రాండ్ బాగుంటుంది. ఒక మంచి ఉన్న బ్రాండ్ని తీసుకుంటాము. పూమాలో మంచిగా ఉందని అనుకో, ఆ పర్టికులర్ ఎనిమల్కి ఇస్తే పూమా ఏంటి అవుతుంది?
వాళ్ళకే తెలుసు కదా ఏంటవుతుందా.
ఇదే ఆ బ్రాండ్కి అవుతుంది.
సార్ నాకు సందేహం ఏంటంటే ఇవ్వను అని చెప్పాను అనుకో సార్, ఈవెన్ అదే అడుగుతున్నాను సార్.
ఏవన్ అడిగి మీరు మీరు ఇవ్వను అని చెప్పి అడుగుతున్నారో ఏంటి మీరు అన్నపూర్ణ ఓనర్కి ఏంటి గతి అని చూశారు కదా.
ఇవ్వను అంటే
అవరికే ఆ గతి అన్నప్పుడు ముఖేష్ అంబానీ అతనికి అపోజ్ చేస్తున్న గతి ఏంటవుతుంది?
సార్ అది అర్థం అవుతుంది సార్.
సార్ తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పి ఇచ్చేస్తాం.
So Reliance as a brand కుల్లైన cool drink నుంచి హరీష్ నుంచి రైస్ నుంచి పరుపు పప్పు నుంచి సార్ నాలుగు కోకోకోలా మధ్యలో ఒక క్యాంపా తాగుతాను సార్.
సార్ మీరు డైలా డైలీ క్యాంపా అమ్ముతున్నారా, తాగుతున్నారా? అప్పుడు ఏంటి వదిలే. ఎప్పుడైతే నాలుగు క్యాంపస్ ఒక పెప్సీ తాగుతావు అప్పుడు నా దగ్గర
సార్ క్యాంపకోలా బదులు ఒక పెప్సీ అని చెప్తున్నారా? ఓకే సార్, ఆ రేషియో మాట్లాడబడు అని అంటున్నారు.
మారే మారదు.
అది బాగానే ఉంది సార్, అది అబద్ధం చెప్పకూడదు సార్.
కోకా కోలా బాగోలేదని అంటున్నా సార్. అది కోకా కోలా లెవెన్ కదా. కోకా కోలా నుంచి నాచో బ్రాండ్ ముఖ్యమా, లేకపోతే అంటే ఊర్లో తెలియపోయిన బ్రాండ్ తీసుకోవడం బెటరా?
నాకు చెప్పానంటే కోకోకోలా ముందు పెప్సీ అని ఆగదు. ఇది నా తల పర్సనల్ ఒపీనియన్ సార్.
నెక్స్ట్ చెప్పు ఏంటని.
నెక్స్ట్ అవుట్ చెప్పండి. J P Morgan first tokenized money market fund అని ఎథీరియం బ్లాక్ చైన్ దీంట్లో తెస్తున్నారు.
ఇదంతా ఏంటి చూడిపోరు, ఏదేదో చెప్పారు. బిట్ కాయిన్ పెరుగుతుంది పెరుగుతున్నాను, పడిపోయింది, కాతంతా పడిపోయింది. ఇదంతా ఏమో ఎగ్జాటిక్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఇవి, ఇవన్నీ స్పెక్యులేటివ్ ఆప్షన్స్. ఎందుకంటే దానికి ఇంట్రిన్సిక్ వాల్యూ ఏంటి లేదు. ఇది ఏంటంటే ఇది ఎలాగంటే నేను చిన్న వయసులో బీచ్ కన్నా తీసుకుని వెళ్తారు, అక్కడ కింజలు అని ఉంటుంది, అదొక ఫాసిలైజ్ క్రిస్టియన్ వరదు, అదంతా తీసుకెళ్ళి ఏరుకొని తీసుకెళ్ళి అది మాలకు తీసుకు మాల చేస్తాం అని అవుతుందని చెప్తాం. దానికి దీనికి ఏంటి వ్యత్యాసం? అలాగే అది వర్త్లెస్, ఇది కూడా వర్త్లెస్.
మీరు అన్ని విషయాలకేమో డ్యామేజ్ ఇందులో ఒక కారణం చెప్తున్నారు కదా, ఎవరు చెప్పారని అవరే ఇప్పుడు ఎథీరియంలోనికి దిగుతున్నారు కదా.
ఆవిడ దేంట్లోనే దిగవచ్చు. నేనేం చెప్తున్నానంటే అవరే వాళ్ళేమో ఉన్న పొజిషన్లో చూసా అంటే ఒకే పార్టీ జరుగుతున్నది, సిటీ బ్యాంక్ ఒకటే పార్టీ రావడం అని ఆయన వెళ్ళి ఉండవచ్చునా ఏంటి? మ్యూజిక్ ఉన్నంత వరకు డ్యాన్స్ ఆడవలసిన పరిస్థితి ఉంటుంది.
పక్కాగా మీరు చెప్తున్న ఒక పాయింట్ ఏమో వ్యాలిడ్ అండ్ పాయింట్ సార్. నేను చెప్పడం మర్చిపోయాను సార్. అది objective investment minimum one million dollar five million dollar ఉంటేనే
లోపల పైన లోపల పైన ఏంటి ఉండదు. మళ్ళీ రా, మళ్ళీ లోపల పైన లోపల పైన అని లేదు.
ఒక ఈ రోజులోనేమో ఒక ఇండివిజువల్ ఏమో లోన్కి వెళ్ళి ఎయిట్ టు టెన్ క్రోర్స్ ఉంటేనే ఇన్వెస్ట్ చేయడం అవుతుందని ఒక ఇది ఉంచారు.
అవును అవును.
Okay sir, thank you sir. ఇదంతా ఇదంతా క్వశ్చన్ అవుతుంది సార్, అంతే సందేహాలు ఉన్నాయి, మీరు బదులు ఇచ్చారు సార్, చాలా సంతోషం సార్.
Thank you, నమస్కారం.